ఎలా ఉందండి మ్యారేజ్ బ్యూరో, ఎలా నడుస్తుంది?
మీ దయ వల్ల, అందరి దయ వల్ల కూడా చాలా బాగా నడుస్తుందమ్మా.
ఏం కాదు, మీ దయ వల్ల ఎంతమందికి సంబంధాలు కుదిరినాయి చెప్పండి.
చాలా మందికి అండి. ఒకటమ్మా, మన దగ్గర రిజిస్ట్రేషన్ చేయించుకున్న వాళ్ళకు మనం చాట్ బర్త్ చాట్ వేసి చూస్తాము, ఇప్పుడు ఏ దోషాలు ఉన్నాయి ఏంటి అని చెప్తాము. అంటే ఇప్పుడు బాగా దోషాలు ఉన్నాయి అనుకోండి, ఇప్పుడు మన గురించి మనం వచ్చినాం కాబట్టి చెప్తున్నాను. అంటే అమ్మాయికి బాగా దోషాలు ఉండి పెళ్లి కావట్లేదు అనుకోండి, కుంభ వివాహం చేయించుకుంటే మంచిది. కుంభ వివాహం అంటే ఇంతకుముందు ఐశ్వర్యరాయ్ గారు చేయించుకున్నారు. అబ్బాయిలకేమో కదిలి వివాహం అని ఉంటుందండి, అరటి చెట్టుతో చేస్తారు. ఇది చేసిన వాళ్ళకి మేడం నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాను, వీళ్ళకు కాలేదని లేదండి. నెంబర్స్తో సహా మీరు మాట్లాడండి. ఇప్పుడు త్రీ మంత్స్లో సెట్ అవుతుందమ్మా. నేను ఫస్ట్లో నాకు ఇంత అవగాహన లేకపోతుండే, తర్వాత ఒక మా గురుగారు చెప్పారు ఇలాంటి చెప్పేసి వాళ్ళకి త్వరగా marriage సెట్ అవుతుందని. అంటే దశపటికి మన కుజుడే బాలేడు, కుజునికే చేయించాలని. కానీ పాపగ్రహాలు ఉంటే ఇప్పుడు ఒక జాతకంలో ద్వితీయ వివాహం ఉందనుకోండి, మనకు తెలిసిపోతుంది.
అంటే ఇప్పుడు మనకి రిజిస్ట్రేషన్ చేయించుకున్న వాళ్ళందరికీ కూడా వివాహాలు అయినట్టే. ఎందుకంటే నాకు ఇద్దరు ముగ్గురు మాకు ఇంకా అవ్వలేదు, సెట్ అవ్వలేదు అని కామెంట్స్ పెట్టినట్టు గుర్తు, మీకు కూడా నేను ఫార్వర్డ్ చేశాను.
అవునవును, మాకు పంపించారు. అవును అవునమ్మా, వాళ్ళు రిజిస్ట్రేషన్ ఇప్పుడు వాళ్ళకి జ్యోతిష్యం ఫ్రీగా ఉంటుంది, marriage రిజిస్ట్రేషన్ చేయించుకోగానే చేస్తాము అంటే చెప్తాము మేము, అమ్మ మీరు ఇట్లా దోషాలు ఉన్నాయి చేయించుకోండి అని.
అవును అవును చెప్పారు. జ్యోతిష్ ఓ
సో అప్పుడు చేయించుకుంటే మీకు హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది. ఇట్లా మళ్ళీ మీకు వేరే కాడ ఏమన్నా మ్యాచెస్ వచ్చినాయి అనుకోండి, వాళ్ళ ఫ్యామిలీ ద్వారానో లేకపోతే ఇంకా వేరే ద్వారానో పంపించిన అనుకోండి, వాళ్ళకి డేట్ ఆఫ్ బర్త్ టైం పంపిస్తే ఫ్రీగానే జాతకం చూస్తాం. అది అందరికీ తెలిసిన విషయం కదా.
అవునవును
దానివల్ల మన marriage ఇంకా టాప్ లెవెల్కి వెళ్ళిపోతుంది. అంటే ఇక్కడ జ్యోతిషం ఫ్రీగా ఉంటుంది కాబట్టి ఇట్లా దోషాలు ఉంటే ఈ దోష పరిహారాలు చెప్తాం.
అవును తప్పకుండా అండి. సో అమ్మవారి పూజలు, హోమాలు, యజ్ఞాలు మన సమస్యల ప్రకారంతో పాటు మీకు marriage బ్యూరోకి సంబంధించి అండ్ వాస్తుకు సంబంధించి సంఖ్యాశాస్త్రం, మా శైలాస్ కిచెన్ సంఖ్యాశాస్త్రం కూడా శర్మ గారు తర్వాత చూసారు, అయినప్పటికీ వెంటనే గుర్తించి అడిగారు.
marriage వాస్తు, అవును వాస్తు కోసం అయితే అండి.
సో చాలా సంతోషం అండి. మళ్ళీ మరొక అద్భుతమైన సమాచారంతో కలుద్దాము. చాలా సంతోషము. ఇదిగోండి మా బడ్డీ, ఇది అంటే ఊర కుక్క కానీ మా ఇంట్లోనే వచ్చి తింటుంటుంది ఉంటుంటుంది. అయితే మా గోత్రనామాలు, నేను టూర్ వెళ్తున్నాను ట్వంటీ ఎయిత్ నుంచి సిక్స్త్ వరకు థాయిలాండ్ టూర్లో ఉంటున్నాము.
ఓకే,
సిక్స్త్కి వచ్చేస్తాను, కానీ మా గోత్రనామాలు అయితే నేను పంపిస్తాను. మీ ఫీజు ఎంత <laughs> చెప్పండి, పంపిస్తాను. నేను తప్పకుండా పిలిచే చేయించుకుంటాను, కానీ ఒకవేళ నాకు వీలు పడకపోతే మాత్రం నేను అట్లా చేస్తాను.
తప్పకుండా అమ్మా. అలా మీరు ఒకరోజు రండి, ఒకవేళ వీలు వీలుంటే మీరు ఒకసారి రండి అమ్మా.
తప్పకుండా అండి, వస్తానండి.
మీ పేరు మీద మాత్రం రెగ్యులర్గా ఈ నైన్ డేస్ జరుగుతూ ఉంటాయి. మన వాళ్ళందరూ ఎవరు ఉన్నా కూడా ఇవ్వండి, మీ అందరం మేము ఫ్రీగా గోత్రనామాలు చేసి పెడతాను.
షూర్ అండి, తప్పకుండా. మా సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా మంచి జరిగేట్టు చూడండి, ఎవరు నష్టపోకుండా ఎవరు బాధపడకుండా చూడండి, అదే నేను కోరుకునేది. Thank you so much అండి. మరొక సమాచారంతో మళ్ళీ కలుస్తాం.
శ్రీమాత్రే నమః.
మంచి జరుగుతుందంట నిదర్శనం, వాన కూడా పడుతుంది.